అతను ఆదినారాయణ, ఆయన ఆయన
రండి
అందరూ ఇంచుమించు రైతులు పట్టారండి.
అందరూ.
ఆయన రాధాకృష్ణ గారు,
రాధాకృష్ణ గారు రండి. మీ పేరండి?
నా పేరు గణపతి.
గణపతి గారు. ఏం పండిస్తారు గణపతి గారు?
ఆదినారాయణ.
గణపతి గారు ఏం పండిస్తారు మీరు?
మేము కూరగాయలు, వంగ, మిరప, పత్తి, సంవత్సరం మొత్తం పండిస్తాం.
కూరగాయలు సంవత్సరం మొత్తం. ఓకే,
వరి.
పది మరి అయితే
మరి
పర్వాలేదు. అది కూడా దాన్ని ఏమంటారంటే మనం నీళ్ళు ఎక్కువ తీసుకునే పంట. అది కాకుండా కూరగాయల పంటలు కూడా పండిస్తాం.
అన్నీ చెప్పండి.
ఎందుకంటే వాటికైతే వెంటనే మార్కెట్ ఉంటుంది, అమ్ముకోవచ్చు, డబ్బులు వస్తాయి.
అవునండి, కూరగాయలు పర్లేదు కదా.
వరి లెక్క వరి, అది రైస్ మిల్కి ఇస్తాం, లేదా మనం కొంచెం మన ఇంట్లో వాడుకుంటాం.
అది
సో ఇప్పుడు ఈ కూరగాయలు పండించే ఈ సాగులో మీ అనుభవం ప్రకారం ఇట్లా నేలను దున్నే దగ్గర నుంచి మళ్ళీ పంట అయిపోయి వేరే పంటకు వెళ్ళే వరకు మీకు ఎటువంటి పనులు ఉంటాయి?
మాకా
ఆ పనుల్లో మీరు మనుషుల్ని ఎలా పెడతారు, లేదా ఖర్చులు ఎలా వస్తాయి, దాంట్లో కొంచెం కష్టం ఉన్నవేంటి?
ఇది మా కూరగాయల పంటకి ఫస్ట్ దుక్కికి ఉపయోగిస్తారు స్వామి. తరువాత ఈ బట్టి తీయడానికి ఉపయోగిస్తుంది. ఆ ఫస్ట్ పొడుగున్నప్పుడే మొక్కేసిన తర్వాత మాకు దీని ఉపయోగం ఏంటి రాదు.
అవును, పదును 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 వచ్చిన తర్వాత
పదును కాదు, పదును కాదు. దానికి ఏంటంటే వాళ్ళు ఆలోచన తెచ్చి
ఇది తడిలు కడుతుంటారు
మొక్కేసిన తర్వాత మాకు ఇది ఉపయోగం ఉండదు.
మొక్క ఏదైతే మూడు రకాలు వేస్తారు అంతే.
దీని ఉపయోగం మాకు లేదు మొక్క.
మొక్క వేయక ముందు
వస్తా
మూడు రకాలు
లేదు.
వస్తా వస్తా
వేసేస్తారు.
ఎందుకంటే కాదు, మేము చెప్పింది చూడండి, ఇక్కడ క్యాబేజీ మొక్క ఉంటుంది, ఇక్కడ మిరప మొక్క ఉంటుంది.
వస్తా అక్కడ వివరంగా చెప్తాను.
చేతులు ఏదో
యువతల అవి గట్లు ఉంటాయి.
అన్ని రకాలు ఉంటాయండి.
అవి సొత్తి వంగ చెట్టు కానీ మిరప కానీ క్యాబేజీ కానీ ఈ మూడు రకాలు కూడాను ఏమాత్రం జస్ట్ ఇలాగే ఉంటుంది.
వంగ చెట్టు ఉంటుంది, కాకపోతే ఏదో మిరప చెట్టు ఉంటుంది, క్యాబేజీ అన్నీ ఈ ఈ సై ఈ జస్ట్ మీద ఉంటాయి.
మరి ఇందులో బండి తిరగదు.
అయ్యో నేను కాదనట్లా,
అందులో అందులోనే తోటకూర ఉంటుంది.
నేనేం కాదనట్లా. మీరేంటంటే మీరు అంతర పంటలు కూడా వేసి చక్కగా చేస్తున్నారు.
అంటే మాకు
అవును,
అది కూడా కలుపు తగ్గించే విధానం.
ఈ ఈ బండి.
అర్థమైందా? మీరు ఈ విధానంలో చేసినప్పుడు మిమ్మల్ని బలవంతంగా ఈ మిషన్ కొనుక్కోండి అని చెప్పను.
అవును,
సో దీన్ని అందుకే చాలా మంది కూడా వెంటనే చూడంగానే ఫస్ట్ వీడర్ వీడర్ అంటున్నారు. వీడర్ కాదు ఇది, దీన్ని క్రాప్ సిక్సర్ అంటాం. క్రాప్ సిక్సర్ అంటే ఏంటంటే ఇప్పుడు ఈయన అడిగింది మొదట్లో, అందుకే ఒక్కసారి ఈయన దగ్గర నుంచి విందాం, అప్పుడు వాటికి వద్దాం. మీరు నేలను దున్నేటప్పటి నుంచి మళ్ళీ అయ్యేంత వరకు ఏమేం పనులు ఉంటాయో ఒక్కసారి చెప్పండి.
మా
రైతుగా బండి
ఫస్ట్ నేలను దున్నటం.
రైతు ఇప్పుడు మాకు పందరుగుడ్డే, ఇప్పుడు ట్రాక్టర్తో దున్నేస్తాం. దున్ని
అంటే ఇందులో కాటన్ వేసారు అంతకుముందు? కాటన్ తీసారా?
లేదు లేదు,
ఇది ఇక్కడ వంగ వంగ
కాటన్ ఏం తీలా. అంతకుముందు వంగ ఉంది. ఇది ఆగస్టులోనో సెప్టెంబర్లోనో మేలోనో ఎప్పుడు వేసారు?
ఉంది
ఇది అంటే
జూన్లోనే మే నెలలోనే అయిపోతుంది.
మే నెలలో వేసారు.
దమ్ములు దమ్ములు ముందండి.
రెండో నెలలోనే వేసినారండి.
మే మే నెలలో
మే నెల మే నెల
రెండో రెండో నెల రెండో నెలలోనే మూడో నాలుగో నెల
నాలుగో నెల నాలుగో నెల నాలుగో నెల
పోనీ ఏప్రిల్లో వేసారు.
చెప్పాలి.
April
April, May, June, July, August, September, October, November, ఒక ఆరు నెలల పాటు సుమారుగా వంగ పంట వేసారు. ఇప్పుడు వంగ పంట తీసేశారు.
అయిపోయింది.
వంగ పంట తీసేసి ఈసారి ఏం చేస్తున్నారంటే చలికాలం వచ్చింది కాబట్టి క్యాబేజీ ఇవన్నీ కలిపేస్తున్నారు.
కలిపేసి క్యాబేజీ, మిరప, వంగ
చెప్పండి ఇప్పుడు ఏం వేస్తున్నారు చెప్పండి.
ఆకుకూరలు అన్ని కలిపి, అది కూడా ఒక విధానం, అది కూడా ఒక విధానం.
ఇవన్నీ ఉన్న ఆకుకూరలు అన్నీ కలిపి సొత్తి అన్నీ ఉంటాయి. ఆ, అన్నీ ఉంటాయి.
దాని ఏమంటారంటే ఏక పంట లేకపోతే బహుళ పంటలు.
మిశ్రమ పంట.
బహుళ పంటలు మిశ్రమ పంటలు వేసుకోవటం వల్ల కూడా కలుపు చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క మొక్కకి ఆ డిస్టెన్స్ తక్కువ ఉంటుంది కాబట్టి, దూరం తక్కువ ఉంటుంది కాబట్టి కలుపును చాలా నియంత్రించుకోవచ్చు.
ఉమ్,
సో వారు చెప్పినట్టుగా ఈ నేలను దున్నుకోవడానికి, తర్వాత సాళ్ళు చేసుకోవడానికి అంతవరకు పనికి వస్తుంది.
ఉమ్. ఆ, అంతవరకే.
అక్కడ ఆగుతుంది. ఓకే, అక్కడ ఆగుతుంది.
ఆ, ఆగుతుంది ఆగుతుంది.
ఆగి మళ్ళీ మీకు ఎప్పుడు ఉపయోగపడుతుంది? ఇక్కడ మీకు చిన్న ఉదాహరణ చెప్తుంది చూడండి. మీ పొలంలో నీళ్లు పెడితే ఇట్లా నేల చూడండి బాగా గట్టిగా రాయిలాగా తయారవుతుంది.
ఉమ్.
అర్థమైందా? సో దీనివల్ల ఏమవుతుందంటే ఒక్కోసారి లోపల ఉండే వానపాములు కానీ లేకపోతే మీరు అందించే పోషకాలు కానీ మొక్కకు సరిగ్గా అందకపోవచ్చు.
బిడిసిపోతుంది.
అంటే అది ఎట్లాంటిదంటే గల్లో మనం ఒక గదిలో పెట్టి తలుపులేసేసి అన్ని వైపులా మూసేసామనుకోండి, మనం ఉక్కిరి బిక్కిరి అయిపోం.
తెలియదు.
అలా నీళ్లు పెట్టిన తర్వాత కూడా ఇప్పుడు మీరు వేసారే మీరు వేసారే దాన్ని ఏమంటారు? మనం వాడింది ఒకటి గుంటక,
గుడ్డులు
గుంటక ఒకటి ఉంది కదా మన, కాదు ఇది ఐదారు పళ్ళతో ఉంది,
పరోవరు అది మల్టీ టైం మల్టీ టైం
దాన్ని ఏమంటారు వీళ్ళు తెలుగులో?
వీళ్ళు నాంగల్ సెట్ అండి.
నాగలి సెట్టు కదా.
ఆ, నాగలి.
నాగలి సెట్టు కొంచెం వాడి నాగలి సెట్టు కొంచెం వాడి ఈ నేలను లూజ్ చేసుకోవచ్చు. లూజ్ చేసుకుంటే ఏంటంటే అప్పుడు గాలి బాగా వెళ్తుంది నేలలోకి.
ఉమ్,
తర్వాత ఇది అయితే మళ్ళీ అక్కడ కూడా అంతే, మెషిన్ వెళ్తేనే, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఈ మెషిన్ అందులోకి వెళ్ళగలిగితేనే వాడాలి, వెళ్ళలేకపోతే వాడకూడదు.
అంతే.
మరి వేస్ట్.
ఓకే, అలాగే మేము ఇక్కడ దాదాపుగా వారం రోజులు కాదు కొన్ని నెలల నుంచి తిరుగుతున్నాం. ఒక్కొక్క ఏరియాలో పంటలు పండించే విధానం ఒక్కో రకంగా ఉంది. కొన్ని చోట్ల ఏంటంటే ముందు ల్యాండ్ డెవలప్ చేసుకొని తర్వాత ఇట్లా సాళ్ళు చేసుకొని వరుసగా, ఇప్పుడు ఇది మిర్చి పంట, దాని పక్కన టమోటా, దాని పక్కన అట్లా వేరు వేరుగా
ఉంటుంది.
అలాగే చేస్తారండి ఎక్కడ
చేసుకుంటున్నారు.
ఉమ్.
అప్పుడు ఏమంటంటే అప్పుడు ఖచ్చితంగా దాని మధ్య గ్యాప్ ఇస్తారు.
మళ్ళీ అలాగే.
ఆ, బండి వెళ్ళినట్టు.
ఆ బండి అన్నకే కాదు, వాళ్ళు వెళ్ళి పని చేసుకోవడానికి కూడా అని చెప్పి గ్యాప్ ఇస్తారు.
పని చేసుకోవడానికి కూడా
ఉండాలి.
ఉమ్,
గ్యాప్ ఇవ్వాలి. ఆ
సో అట్లా ఈ
గ్యాప్ ఉంటుంది.
వ్యవసాయం కూడా గ్యాప్ ఉంటుంది.
బండి పట్టేంత కనీసం రెండు అడుగులు రెండున్నర అడుగులు అంత గ్యాప్ ఉంటే కనుక
ఆ మొక్కలు
ఉమ్,
అప్పుడు ఏంటంటే కలుపు కూడా తీయచ్చు. అయితే అక్కడ కూడా మళ్ళీ వివరంగా చెప్తున్నా, కలుపు కూడా ఎప్పటిదాకా తీయచ్చు? కలుపు కూడా మొక్క సపోర్ట్ చేసినంత వరకే.
ఊరికే
ఉమ్,
ఎందుకంటే వంగలో కానీ టమోటాలో కానీ నెమ్మదిగా ఏమవుతుందంటే ఆ మొక్క బాగా గుబురుగా రావటం, లేకపోతే వేళ్ళు కూడా దట్టంగా రావటం, పరుచుకున్నట్టు అవుతుంది.
ఉమ్, అవుతుంది. ఉమ్,
తీగ పంటల్లాగా టమోటాకు ఉన్న లక్షణం ఏంటి? మీరు కర్రలు పెట్టి చేయపోతే నేలకి పరుచుకుంటుంది అది దోసకాయలాగా. అర్థమైందా?
అవును.
సో దానికి ఒక చిన్న సజెషన్ ఏంటంటే మీరు ప్రయత్నించండి, మేమేం ఫోర్స్ చేయం. కొంచెం మీరు కూడా టమోటాలని కర్రలు పెట్టే మెథడ్లోకి వస్తే దానికి దిగుబడి పెరుగుతుంది ఒకటి.
అంటే కాయ పోకంట
రెండోది దీనిలోకి వెళ్ళి కొన్నాళ్ళు చేయొచ్చు. అయితే ఈ ఇట్లా కర్రలు పెట్టి చేసినప్పుడు కూడా వేళ్ళు ఉంటాయి కదా, వేళ్ళు కనుక మీకు ఏ మాత్రం పైకి ఉన్నాయి కనిపించినాయి అంటే మళ్ళీ అప్పుడు మెషిన్ ఆపేయాలి, మనుషులతోనే
ఉమ్, ఉమ్, అది
అంతే కదా.
చేసుకోవాలి.
అంటే ఏరు తెగిపోయినా
సో ఈ విషయాల్లో మాత్రం
అదే అదే ఇయ్యాలు
మన మొక్క పోద్ది,
సిన్సియర్గా చెప్తున్నాం,
బాస్.
చనిపోద్ది అనమాట.
అదే
అర్థమైందా? ఏదో ఈ మెషిన్ అమ్ముకోవాలని చెప్పి ఏదో కబుర్లు చెప్పటం
అలాగని కాదు, మీ దాని
కాదు కాదు.
లేదు లేదు, అది ఇది స్పష్టంగా ఎందుకు చెప్తున్నాం
దాన్ని మీరు చెప్తాను,
అది చెప్పింది కాయ.
అంటే మేము ఇక్కడ దాదాపుగా ఈ కంపెనీ పెట్టి పదమూడేళ్ళు అయింది.
దానికి మేము కాదంటం లేదు.
ఆహా.
ఒరిస్సాలో, జార్ఖండ్లో చాలా మంచి పేరు తెచ్చుకున్నాం, కష్టపడి తెచ్చుకున్నాం. ఈ పంపులు చూసారు కదా ఇప్పుడే.
ఉమ్.
సో అట్లా ప్రతి ప్రోడక్ట్ కూడా మేము రైతులతో ఉండి డెవలప్ చేస్తాం. వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. వాళ్ళు చెప్తారు, ఇది బాగా పనిచేస్తుంది, ఇక్కడ పని చేయదు, అది ఫ్యాక్ట్.
అంత వాస్తవం.
మీరేమి నన్ను ఇంప్రెస్ చేయడానికి అలా చెప్పట్లేదు, ఎందుకంటే అల్టిమేట్గా ఇది మీ పొలం
అంతే కదా.
అవును,
కాబట్టి మీకు ఇక్కడ పనికి వస్తుందంటే పనికి వస్తుంది, పనికి రాదంటే పనికి రాదు.
అవునండి, అది అంతే అంతే.
సిన్సియర్గా చెప్తున్నారు. మేము కూడా అదే దృష్టిలో పెట్టుకుంటాం. అందువల్ల మేము ఎట్టి పరిస్థితుల్లో దీన్ని లేదు కంపల్సరీగా మీరు దూరం దూరం పెట్టేయండి, ఇందులో ఎట్లాగైనా మెషిన్ పంపించండి అట్లా ఫోర్స్ చేయం.
అవునండి,
మెషిన్ అందుకే ఏంటంటే ఒక చోట కాకుండా నాలుగైదు చోట్ల ఉపయోగపడేలాగా,
ఉండాల, ఉంటేనే మిషను
ఉండాలి.
ఎందుకంటే దాన్ని డబ్బులు పెట్టి కొన్నాం కదా,
అది
అది
బాగా అర్థం చేసుకోండి. డబ్బులు పెట్టి కొన్నాం కాబట్టి ఇప్పుడు మన ఇంట్లో కూడా అంతే కదా. ఒక్కోసారి ఏం చేస్తామంటే కొన్ని వస్తువులు కొంటాం. వస్తువు కొంటే ఉదాహరణకి ఎక్సర్సైజ్ చేసుకునేప్పుడు ఇప్పుడు చాలా మంది కొనుక్కుంటున్నారుగా, ఇదివరకులాగా
బాలన్న పత్తి గుడ్డికి బాగుంది అన్న, పత్తి గుడ్డికి బాగుంది.
పత్తి గుడ్డికి వంగ గుడ్లకి వాటికి
నడకలు తగ్గినాయి.
తగ్గినాయి.
బాగుంది.
ఇబ్బంది ఉండదు.
ఇంట్లో ఒక్కళ్ళే వాడారనుకోండి,
ఎందుకన్నా పత్తి రెండు సార్లు
ఉమ్.
అప్పుడేమవుతుంది, ఆ వాడే ఆయనకి
తిరిగితే
ఈజీ నున్నగా అయిపోద్ది.
అబ్బా యాభై వేలు పెట్టుకున్నా, ముప్పై
నున్నగా అయిపోద్ది,
చిన్న మొక్క అప్పుడే దున్నచ్చు.
వేలు పెట్టుకున్నా అని బర్డెన్ లాగా ఉంటుంది.
నేను దున్నచ్చు.
ఆ.
ఇంకా రేపటి నుంచి ఏమంటాడు, నువ్వు కూడా కొంచెం నా వాడు, వాళ్ళ అబ్బాయిని వాళ్ళ అమ్మాయిని.
వస్తుంది ఆ మాట.
అంతే అంతే
అదే అదే.
అంటే ఏదైనా మనం డబ్బు పెట్టి కొంటే నలుగురు ఐదుగురు వాడితే కనుక ఆ డబ్బు యొక్క విలువ, ఆ
దాని విలువ తెలుస్తుంది
తెలుసు.
వస్తువు యొక్క విలువ ఎక్కువ మందికి తెలుస్తుంది, ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది.
తెలుసు
ఇది కూడా అంతే.
ఎక్కువ మంది చెప్పడానికి కూడా ఉంది.
సో అందువల్ల మా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మీరు అందరు రైతులు చక్కగా యూనిటీగా ఉన్నారు కాబట్టి, ఇక్కడ రమేష్ గారు కూడా ఉంటారు, ఇట్లా మీ అందరూ నా ఆదినారాయణ గారు, ఇట్లాంటి మంచి మంచి ఫార్మర్స్ ఉన్నారు కాబట్టి ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి కూడా వాడుకోండి ఇవి, ఈ పంపులు కానీ ఈ క్రాప్ సిక్సర్ కానీ.
అంతేనండి,
అయితే ఇక్కడ ఒక చిన్న విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. పంపు వాడుకోవటానికి ఏమి ఇబ్బంది లేదు. ఒక రైతు ఇంకో రైతు ఇవాళ వాడేసుకొని మీరు రెండు మూడు తడులు ఇచ్చారు, మీ తరువులు ఆపారు, వేరే రైతుకి ఇవ్వచ్చు.
ఉహుం.
లేదా వేరే రైతుకి ఇవ్వలేని పరిస్థితి ఉంటే, ఎందుకంటే అందరూ మనలాగా వాడరుగా, అలాంటి భయాలు ఉంటే కనుక మన దగ్గర పవర్ బ్యాకప్ అని ఇంకో ప్రొడక్ట్ ఉంది, అది పెట్టుకొని ఇంట్లో కరెంటు కానీ లేకపోతే చిన్న కోళ్ల ఫారం కానీ అట్లా కూడా నడుపుకోవచ్చు.
అంతే కదా. ఉహు.
ఈ మెషిన్ విషయంలో మాత్రం, క్రాప్ సిక్సర్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది ఒక వ్యవసాయ భూమి నుంచి ఇంకో వ్యవసాయ భూమికి వెళ్ళేటప్పుడు ఇట్లాంటివన్నీ కూడా పట్టుకెళ్ళే అవకాశం ఉంది మనకు తెలియకుండా.
అది పవర్ ఎక్కువ కదా.
అవునవును,
కాబట్టి శుభ్రం చేసి ఇవ్వాలి. మీరు ఇచ్చేటప్పుడు శుభ్రం చేసి ఇవ్వాలి. అట్లాగే ఇంకో రైతు వాడుకొని మళ్ళీ మీకు తెచ్చేటప్పుడు ఏం చెప్పాలంటే శుభ్రం చేసి ఇవ్వాలి.
అది
అట్లాగని వాటర్ పెట్టి స్ప్రేలు కొట్టి అట్లా ఏం అవసరం లేదు.
అట్లా చేయకూడదు.
దానికి సులభంగా శుభ్రం చేసే మెకానిజం కూడా పెట్టాం.
పోద్ది వస్తువు కూడా కదా.
ఉహుం.
అర్థమైందా? ఇది కూడా చెప్తున్నా ముందుగానే. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే
జాగ్రత్త కోసం.
నేను చెప్తాను.
అసలు కలుపు ఎందుకు వస్తుంది అనేది రైతుల్లో మన దగ్గర చాలా మందికి అవగాహన ఉంది, కానీ దాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఇంకా ఉంది. కలుపు ఎక్కడెక్కడి నుంచి వస్తుంది చూడండి. మనం విత్తనాలు కొంటాం, మీరు విత్తనాలు తయారు చేస్తారుగా, మనకి తెలియకుండానే కొంత చెత్త దానిలో యాడ్ అవుతుంది.
ఆ.
అంటే ఆ ఉన్న కాయల యొక్క ఆకులు, రెక్కలు కానీ, లేకపోతే మనకి తెలియకుండా మట్టి కానీ, లేకపోతే ఇందులో ఉన్న వేరే అవశేషం కానీ దానిలో యాడ్ అవుతుంది.
గింజ గింజ కానీ
అది బాగా ఫిల్టర్ చేసుకోవాలి.
ఇవాళ నుంచి గుర్తుపెట్టుకోండి. అంటే ఈ మెషిన్లు కొనటం ఒక ఎత్తు అయితే, కలుపు మనం రాకుండా ఉండటానికి ఎక్కడెక్కడ మనం ఏమేమి మెజర్స్ తీసుకోవాలనేది కూడా తెలుసుకోండి. విత్తనాల దగ్గర నుంచి చాలా కలుపు వస్తుంది.
ధాన్యం ఇప్పుడు మనము ఇచ్చేసినామంటే జల్లుతామంటే అవి కడిగేసాక ఎండ జల్లాల.
విత్తనాలు బాగా శుభ్రం చేసుకోవాలి. అది విత్తనాల దగ్గర నుంచి.
అంటే అదే అంత చెప్పింది. అది
అదే ఇప్పుడు దాన్ని మనం జల్లేస్తాం కానీ
రెండోది, మనం నడుస్తాం.
నీటి గుం నీటి గుంతలు అంటారు, మట్టి అంతా ఉంటుంది అక్కడ
ఇప్పుడు మనం నడుస్తున్నాం కదా, మన చెప్పుల ద్వారా కూడా వేరే పొలంలోకి
మనము ధాన్యము జల్లుతామా ఇవి రేపు ఇవాళ కడిగేసట ఎండ వేసేట మళ్ళీ జల్లాలన్నమాట.
వెళ్తుంది
వెళ్తుంది.
వెళ్తుంది.
మనం వెంటనే నీళ్ళు వేస్తే ఇటు పోవు ధాన్యం.
అర్థమైందా? అందుకని ఆ మెషిన్ కూడా ఇప్పుడు ఈ పొలంలో ఈ మెషిన్ వాడితే దాన్ని మళ్ళీ నేను రేపు వేరే పొలంలో వాడాలి అంటే సాయంత్రం ఇంటికి వెళ్ళాక దాన్ని శుభ్రంగా నీట్ చేసుకొని పెట్టుకోవాలి.
నీట్ చేసుకోవాలి. అది వస్తు బాగుంటే అన్ని బాగుంటుంది.
జాగ్రత్త
కానీ జాగ్రత్త
బాగుందంటే అది
ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు
జాగ్రత్త చేయాలి.
ఒక మా పొలం
మన ఉన్న పాతిక మందిలో ఒక ఆయనకి బ్రహ్మాండమైన బ్రెయిన్ ఉంటుంది, షార్ప్ బ్రెయిన్. ఆయన పట్టేస్తాడు పొలం. ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పనిచేసే ఆయన పొలంలో ఆయన చూశారంటే భూతద్దమే.
ట్రైనింగ్
ఏదైనా కొత్తది కనిపించింది అనుకోండి, ఎందుకు వచ్చింది ఇది? ఇప్పుడు డాక్టర్ గారు అడుగుతారు కదా, జ్వరం వచ్చింది అంటే నిన్న ఎక్కడ ఎక్కడ తిరిగావు, వర్షంలో తిరిగావా, పెళ్లి భోజనం చేసావా, లేకపోతే ఎక్కడ ఏం చేసావా?
ఏ వాటర్ నీరు వాటర్ తాగాలి.
అట్లా రైతుకి ఏదన్నా పొలంలో కనుక కొత్త తేడా కనిపిస్తే, మంచి తేడాకి ఏం ఇబ్బంది ఉండదు. ఏదన్నా చెడు తేడా కనిపిస్తే వెంటనే ఇది ఎందుకు వచ్చింది. అట్లా చెడు తేడా అంటే పొలంలో ఎక్కువ రావడానికి పెద్ద స్కోప్ ఏంటంటే ఫస్ట్ కలుపే. తెలియని కలుపు మొక్క ఏదో కొత్తది వచ్చింది, దాన్ని మనం అట్లా అవకాశం రానియకూడదు.
దానివల్ల పొ- పొలం నష్టం అవుద్ది.
ఇప్పుడు ఇల్లు రొడ్డ వెళ్ళిపోతుంది చూడు, దేవుని రొడ్డ.
ఇది ఒకటే కాదండి, ఇప్పుడు మీరు ట్రాక్టర్లు
ఓల్డ్ రొడ్డండి,
ఆ
తిప్పుతున్నారే, ఇప్పుడు ఈ
ఓల్డ్ బస్సు
రొడ్డ ఇప్పుడు ఎక్కడి నుంచి వెళ్ళిపోతుందో తెలియదు.
ట్రాక్టర్లు తిప్పారు, ఇప్పుడు ఈ ట్రాక్టర్ ఈ పొలంలో
మునిపోల్లో తింటంత కాదు.
గైసిల్లో అంతే
దుంకొస్తుంది మనకి ఎక్కడ ఉండేది అది.
చేసి ఆయన ఇంకో పొలంలోకి వెళ్ళాడు,
అది మందులందే రొడ్డన్న.
అది కూడా అంతే.
ఆహా, వెళ్ళిపోతుంది
ఆహా,
దేనికైనా సేమ్ రూలే,
నీ దొడ్డు కూడా రొడ్డే.
వెళ్ళిపోతుంది
మనకి తెలియకుండా కొంచెం వెళ్తుంది,
అవును, ఈ మట్టి అక్కడికి వెళ్తే ఈ మట్టి లాంటి కలిపిస్తున్నాడు అక్కడికి వెళ్తాయి.
అక్కడ వెళ్తాయండి, వెళ్తాయి
వెళ్తాయి వెళ్తాయి.
కనిపించవు కొన్ని.
కనిపించగానే మండులో మట్టిలో ఉంటాయి.
మీరు మేము ఒకసారి ల్యాబ్లోకి తీసుకెళ్ళి చూసాం, అసలు కొన్ని ఎట్లా ఉంటాయంటే చాలా సన్నగా ఉంటాయి,
ఏంటి ఈ వసంత మాస్టర్ ఏం చేసినాడంటే అదే ము- ముఠ మీద
ఆహా,
చాలా సన్నగా ఉంటాయి. తర్వాత రెండోది ఇంకోటి మనం తప్పు చేసే చూడండి, ఈ కలుపులు తీసిన తర్వాత మనం అటు తీసుకెళ్ళి ఆ గుట్ట మీద పడేయటం, ఇక్కడ పడేయటం, అక్కడ పడేయటం చేస్తాం.
ఈ మ- అ- అవి కొత్త రకం ధాన్యం అని తెచ్చేసినాడు ఎక్కడ గుడి పొలాన. ఇప్పుడు ఆ- ఆ ఏరియా అవుతుంది, అదే అయిపోయింది. ఆడు తెచ్చేసినాడు, అందరు
బాగా గుర్తుపెట్టుకోండి,
అది మొత్తం సరే
పుట్టింది అది. అది ఇప్పుడు మొత్తం సర్దింది, మా అందరికీ
కలుపు ఎప్పుడైనా తీసినప్పుడు కలుపుని మీరు
సర్దేసింది.
ఇప్పుడు
నరకం చూపింది.
అక్కడే కుళ్ళిపోయేలాగా
నువ్వు ఎక్కడ అయినావు అది మొక్క
ఒక్కరికి మొత్తం
చేసేయండి,
ఆ?
సరిపోద్ది.
నువ్వు పోసాను అది
ఆ.
కలుపుని కుళ్ళిపోయేలాగా చేసేయండి.
పోసాను జల్లాను కదా, అది మొత్తం మళ్ళీ అది
ఎందుకంటే మొక్కల అవశేషాలు,
అది లేదు,
ఆ ధాన్యము
మనుషుల అవశేషాలు, పక్షుల అవశేషాలు కుళ్ళిపోతే భూమికి తీసుకునే లక్షణం ఉంది.
నా మడిలో ఒకటి వచ్చిందని ఆడు చెప్పినాడు. నేను అది అడుగుతాడు కనబడింది, దీనికే చెప్పినాడు రాను. అది మొత్తం తీశాను.
మనం చనిపోగానే మన హిందూ ధర్మం ప్రకారం కాల్చి చేస్తున్నారు,
నీ రోడ్డు మీద జల్లినావు అది
అది అప్పుడు గింజ కట్టలేదు.
లేదా వేరే ధర్మం ప్రకారం వాళ్ళు పూడ్చిపెడుతున్నారు.
ఏది కట్టినా ఎక్కడ చెల్లినావు?
బట్ ఏదైనా భూమి యాక్సెప్ట్ చేస్తుంది.
వినండి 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 వినండి
గొట్టు మీద వేసాను పాప.
కాబట్టి ఈ కలుపు మొక్కలు కూడా ఎప్పుడైనా తీసినప్పుడు వాటిని నేలలోనే కుళ్ళిపోయేటట్టుగా చేసుకోండి సాధ్యమైనంత వరకు.
చెప్తాను.
అదే
ఇటు జల్లకుండా
నేను బాగా గుర్తుపెట్టుకోండి, కాలమనట్లా,
మన గొట్టెక్కి
అదే కాలం
ఎందుకంటే పచ్చి కొన్ని కాలవు. అప్పుడు మీరేం చేస్తారో తెలియక అక్కడ వదిలేస్తారు, ఎండుతాయి అవి.
గట్టు మీద అక్కడే వేసేస్తాం.
ఎండినప్పుడు చూడండి గాలికి మళ్ళీ లేస్తాయి.
ఎంతవరకు?
వెళ్ళిపోతుంది.
ఉమ్.
ఇవన్నీ ఏంటంటే కొన్ని కొన్ని మనకి తెలియకుండా జరుగుతూ ఉంటుంది ప్రకృతిలో. అర్థమైందా? ఇప్పుడు మన ఇంట్లో కూడా చూడండి, ఎప్పుడైనా ఒక రోజు రోజు అవ్వదు అది,
ఇప్పుడు రెల్లి గడ్డి ఎక్కడి నుంచి మనకు పుట్టుకొస్తుంది? అక్కడి నుంచి వాడికి వస్తుంది. ఆ పువ్వే వెళ్ళిపోతుంది.
మరి అదే ఆ రోడ్డు ఇదేంటి రిజర్వే గట్లు లాంటిది వచ్చేస్తుంది.
ఏదైనా కొబ్బరి చిప్పలు కట్ చేసి ఎండబెట్టాం, ఇవాళ బాగానే ఎండినాయి.
వచ్చేది.
బట్ ఈదురుగాలులు వచ్చే సీజన్లో పెట్టాం తెలియక, ఆ ఈదురుగాలు వచ్చి దాని నిండా మట్టి పడింది. ఆ రోజు ఇంట్లో ఫైటింగ్ జరుగుతుంది, నువ్వు ఎందుకు పెట్టావు, నేను చెప్పా కదా.
చూసినావా?
అట్లా ఈ పొలంలో కూడా కలుపు అనేది గాలి ద్వారా, మన కాళ్ళ ద్వారా, మెషిన్ల ద్వారా, అనేక విత్తనాల ద్వారా రావడానికి అవకాశం ఉంది. సో మా కంపెనీలో అది ఇంకొకటి, మేము ఇట్లా తిరుగుతూ రైతులతో ఈ మెషిన్లు అమ్మటం అనేదే కాకుండా ఇట్లాంటి మీకు కొన్ని అవగాహన సదస్సులు ఎవరైనా వ్యవసాయ శాస్త్రవేత్తలు తెచ్చి కొన్ని మంచి విషయాలు మేము చెప్తాం, వింటే మీకు హ్యాపీ.
మనం గాగు తీస్తాం కానీ పొలంలోనే కుమ్మేవలేదు.
అంతే కదా.
అవునండి, చెప్పింది మంచిది.
మా ఉద్దేశం అది.
అంతే కదా.
అప్పుడేంటి మీకు మాకు రిలేషన్ లాంగ్ టర్మ్ ఉండాలి.
అవును
అది ఆ
ఆ చెయ్యిని
ఇప్పుడు ఆ
ఇచ్చాడు
చెయ్యకుండా వినాలి.
మెషిన్ని
అది వింటే
మనకి చెప్పాడు, దానివల్ల మనం
ఇప్పుడు అందుకే చూడండి మనం,
బుర్ర
బాగుపడ్డమా లేదా అది కూడా ఉండాలి.
అది కూడా మీకు చాలామంది తెలుసు, కళ్యాణ్ జ్యువెలరీ ఇట్లా పెద్ద పెద్ద జ్యువెలరీలు వచ్చినా మీకు నమ్మకమైనటువంటి కంసాలి అంటాం కదా, అంటే మన
కంసాలు బంగారం చేశారు.
తయారు
అవును, బంగారం సరాబులు.
ఆభరణాలు చేసేవాళ్ళు, వాళ్ళ దగ్గరికి వాళ్ళు కూడా వెళ్తున్నారు. అట్లాగే సపోజ్ మనం సైకిల్ కొనుక్కుంటాం, సపోజ్ మనకు ఆ షాపు అతను బాగా నమ్మకం, అంతకు మించి ఆన్లైన్లో దొరికినా సరే మనం కొనుక్కుంటున్నాం లేదా.
ఈ బంగారం కొట్టలు
ఇది కూడా అంతే. మేము ఇక్కడ లాంగ్ టర్మ్గా ఉండదలుచుకున్నాం, అందువలన మనం రైతులకి ఒక రిలేషన్ లాగా, వాళ్ళతో ఒక కుటుంబం లాగా ఉండాలి.
అంతే.
వాళ్ళు మనం అంటే అనుభవ అభిమానం ఉండాలి, వాళ్ళ మీకు మన మీద అభిమానం ఉండాలి. అప్పుడేంటి మంచి విషయాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవన్నీ జాగ్రత్తగా చెప్పాలి. అది మా ఉద్దేశం. చాలా ధన్యవాదాలండి. సో మీరు కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మేము దృష్టిలో పెట్టుకుంటాం.
నమస్తే.
సో దయచేసి ఇది అందువలన ఈ ప్రోడక్ట్ ఏంటంటే ఆ పంపు కూడా మీరు డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవచ్చు తెలుసా. ఇప్పుడు ఏంటంటే మనం ఇట్లా పోస్ట్ చూపించాం కదా, అది ఎట్లాంటిదంటే ఇన్కాండిసెంట్ బల్బు, కరెంట్ ఇచ్చాం, లైట్ కన్నా కూడా హీట్ ఎక్కువ అది, అందుకే వెళ్ళి పట్టుకోగలుగుతాం ఆ బల్బుని.
అచ్చే.
పట్టుకోలేము.
కానీ నెమ్మదిగా ఇప్పుడు మనం మారాం. ఫస్ట్ అవి వచ్చినాయి యూట్యూబ్ లాగా సిఎఫ్ఎల్ బల్బులు, వాటికి మారాం. వాటి నుంచి ఇప్పుడు ఎల్ఈడీలు కూడా మారాం. ఎల్ఈడి బల్బు ఇన్కాండిసెంట్ బల్బు కన్నా నాలుగు రెట్లు కాస్ట్. మామూలు ఇన్కాండిసెంట్ బల్బు ఇరవై రూపాయలు దొరికితే ఎల్ఈడి బల్బు ఎనభై రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాం. ఎనిమిది వందల రూపాయలు కూడా ఉంది ఒక టైంలో టెక్నాలజీ కొత్తగా వచ్చినప్పుడు. కానీ వాళ్ళు కొనుక్కుంటున్నాం, ఎందుకంటే మనం వంద రూపాయల నోటు కన్నా లోపలే ఉంది కాబట్టి కాస్ట్ వంద రూపాయల నోటు తీయగలుగుతున్నాం, కొంటున్నాం, వాడుకుంటున్నాం, మనకి సాటిస్ఫాక్షన్ ఉంది. ఇవి కూడా అంతే. ఇప్పుడు ఎప్పటి నుంచో మనం అట్లా పారుదలగా చేస్తున్నాం. దానిలో ఏమవుతుందంటే ఈ ఎండకి నీళ్లు ఆవిరవుతాయి ఒకటి కలుపులాగా. ఇది కూడా ఈ సబ్జెక్ట్ కూడా బాగా అర్థం చేసుకోండి. ఇంకోటి నేల పీల్చేస్తుంది, మొక్క ఇక్కడ ఉంది అక్కడ నేల పీల్చేస్తుంది,
ఇంత అటువంటి ఉన్నాయి.
బాగా అర్థం చేసుకోండి. ఇది కూడా నేనేమి అబద్ధం చెప్పట్లేదు, లేకపోతే ఎగ్జాజరేట్
లేదు లేదు లేదు,
ఆ నాలుగు పక్కలు
చేసి
అది
తొలుతుంది.
చెప్పిందంతా మాకు
చెప్తున్నా.
అది తెలియదు.
మొదలు
అర్థమైంది.
అంటే వెయ్యి లీటర్లు ఇస్తే వెయ్యి లీటర్లు ఇస్తే ఈ ఎకరంలో ఆ మొక్కలకి సగం మాత్రమే చేరుతుంది, మిగతా సగం వృధా అవుతుంది.
మాకు అక్కడి నుంచి ఇక్కడ కింద చచ్చిపోదా చచ్చిపోదా.
మట్టికి ఆరిపోతుంది కిందకి.
మట్టిలో కలిసిపోయి.
మట్టిలోకి కానీ లేకపోతే పైకి కానీ.
ఆహా.
ఏదో ఒక
అదే.
సో దానికి మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే అసలు ఈ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్స్ ఇవన్నీ ఇజ్రాయెల్ దేశంలో వాళ్ళు బాగా కంపల్సరీగా తీసుకోవాల్సి వచ్చింది.
నువ్వు గాలి కొట్టని ఎండకని ఎండకని గాలి ఎక్కువ పెరుగుతుంది.
ఎందుకు? వాళ్ళకి ఎడారి ప్రాంతం, వాళ్ళకి మనలాగా ఇంత భూములు లేవు, నీళ్లు తక్కువ, కాబట్టి ఉన్న నీటిలోనే వాడుకోవాలి. ఇప్పుడు ఆ సిస్టమ్ మనం ఇక్కడ పెట్టుకోవడం వల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటంటే, ఒక ఎకరంలో మీరు ఇన్ని కూరగాయల పంటలు వేశారు, అదే పంపు జస్ట్ దానికి ఆ low pressure drip irrigation system add చేస్తే ఇంకో యాభై శాతం ఎక్కువ కనీసం మీరు పెంచుకోవచ్చు. ఎకరం చేసేవాళ్ళు ఒక ఒకటిన్నర ఎకరం, పావు ఎకరం చేసేవాళ్ళు ముప్పావు ఎకరం, అది అర ఎకరం, రెట్టింపు అన్నట్ల యాభై శాతం రెట్టింపు మీ తెలివితేటలు ఉపయోగించి చేసుకోవచ్చు.
రెట్టింపు. అవును, వంద వంద
కానీ నేనైతే యాభై శాతమే చెప్తున్నాను.
అవును.
అవును.
దానికి కారణం ఏంటంటే ఈ మనం మొక్కలకి మొక్కలకి వేసే మధ్య దూరాలు వేరియేషన్ ఉంటాయి, వరుసలకి వరుసలకి వేరియేషన్ ఉంటాయి, మీరు చేసే పద్ధతుల్లో వేరియేషన్ ఉంటాయి. అట్లా బాగా టెస్ట్ చేస్తే మీరు ఎంత హీనపక్షంలో చూసుకున్నా యాభై శాతం అయితే పెరగచ్చు. మీరు బాగా తెలివితేటలు ఉపయోగించి వాడుకుంటే డబల్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. అందుకని ఏం చెప్తున్నాను, మీరు అదే పంపుని అట్లా ఫ్లడ్ ఇరిగేషన్ కాకుండా ఇట్లా సాలల్లో నీళ్లు పంపించి కాకుండా డ్రిప్ ఇరిగేషన్ పెట్టి, అది కూడా పోర్టబులే.
ఉమ్.
అది రమేష్ గారి పొలంలో చూపించాం కదా, ఇప్పుడు పెడతాం కూడా, ఈ డిసెంబర్లో పెడతాం ఇప్పుడు, అది చూసుకోండి.
అవును, అక్కడ చూశారు. అవునవును.
చూసుకొని మీరు కావాలంటే ఇంకొంచెం పెద్ద ఏరియా కౌలుకు తీసుకొని, లేకపోతే మీదే కొంచెం పెద్దది చేసుకొని చేసుకోండి. ఎందుకంటే అక్కడ మీరు ఆలోచించండి టెక్నికల్గా, నీళ్ళు అవే, ఓన్లీ మనం విత్తనాలు ఎక్కువ కొనుక్కోవాలి, కొంచెం పొలం పనులకు అయ్యే ఖర్చులు అవుతాయి, కానీ లాభమా కదా. బాగా అర్థం చేసుకోండి.
లాభమే.
ఇప్పుడు మనం మొత్తం పంటకి మనకి ప్రధానమైన ఆధారం ఏంటి? భూమి.
భూమి
అది మీ చేతిలో ఉంది. వాతావరణం భగవంతుడి చేతిలో ఉంది. నీళ్లు మన పక్కన బావులు, ఈ చెరువులు, అవి కూడా కొంచెం భగవంతుడు మీ చేతిలో పెట్టాడు. కాబట్టి దాన్ని జాగ్రత్తగా వాడుకొని ఒక ఎకరంలో చేసే బదులు వన్ అండ్ హాఫ్ ఏకర్లో చేసుకుంటే మీకు లాభం. అయితే అది కూడా వెంటనే ఇట్లా జంప్ అయి చేయమని ఇట్లా చూడండి, ఒకళ్ళిద్దరు రైతులు చూడండి, చూస్తే వాళ్ళకి
ఓలుగోలు చెరువు నిన్న మన ఐదు రోజుల కింద ఐదు రోజుల కింద చూస్తారు
దాని
తేడా
పుల్లు నిన్న
అనుభవం, దాని
కనిపిస్తుంది,
చూస్తారు మధు పారకొండ
పరి పరిస్థితి అని తెలిసిపోద్ది.
తెలిసిపోతుంది.
తెలిసిపోద్ది.
ఈ తోడు చెరువు ఓలు గెర్ర ఏటో
అది ఎందుకు ఈ మాట ఇంత వివరంగా చెప్తున్నాను అంటే, ఇది కూడా ఇది
అది అవునవును,
మధు పారకొండ అన్న ఈ చివరి మధుము మరి ఎటు డ్రిప్ అయిపోయి
ఇలా చెప్పకుండా చెప్తుంటే రైతులు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు ఏదో ఆ సన్న పైపులు అమ్ముకోవడానికి వచ్చారు.
వస్తుంది మరి ఎటు వచ్చి
అది పొరపాటు. అది
అది తప్పు. అది
ఇవాళ చూసిన నేను
మామూలుగా చెప్తున్నా ఉన్నా అంటే అట్లా కూడా ఉన్నాయి.
అతను ఐదు వారం మీద వచ్చి మెట్లు
ఉన్నారు ఉన్నారు ఉన్నారు
ఎవరో
బయలుపోయింది.
లేదని
ఉంటారులే.
ఇప్పుడు ఇవాళ కొన్ని చోట్ల అట్లా అయిపోయింది కొన్ని వ్యవస్థలు, దానివల్ల అట్లాంటి అనుమానాలు నిజమే.
అది
అందుకని నేనేమంటున్నాను, ఇప్పుడు ఇప్పుడు రమేష్ గారికి కూడా చెప్తున్నాం, రమేష్ గారు రేపు పెట్టించుకున్నప్పుడు, ఎందుకంటే అది ఆ పంపు కూడా అదే రూల్గా, పైగా ఇంకా డ్రిప్ ఇరిగేషన్లో అయితే రెండు గంటలే, రెండు గంటలు పెడతాం ఒక జోను, ఆపేసి మళ్ళీ ఇంకో జోన్లో పెట్టుకుంటాం, అంటే
యాల చెరువు
ఉమ్.
జోన్లు జోన్లుగా డివైడ్ చేసుకుంటాం.
అవునవును.
అట్లా ఆయనకేం చెప్తున్నాం అంటే, ఏమంటే డ్రిప్ ఇరిగేషన్ పెట్టిన ఏరియాలో వంగ పంట వేయండి, మళ్ళీ దీనికి ఒక గేట్ వాళ్ళు పెట్టుకొని ఇంకొకటి పారేలాగా పెట్టండి, రెండిట్లో మీరే చెప్పండి తేడా.
ఉమ్.
అంటే మా వాళ్ళని పెడతాం, వాళ్ళు రోజు వచ్చి నోటింగ్ చేసుకుంటారు. అదెందుకు చేస్తున్నాం అంటే మీకు స్పష్టంగా తెలియడానికి. మీకు ఎప్పుడైతే దీనిలో బాగా వస్తుంది అనుకుంటారో నెక్స్ట్ దానికి మారుతారు. ఇప్పుడు అర్థమైందా ఎల్ఈడి లెక్క? ఎల్ఈడీలు కూడా మనం తొందరగా మారలా, టైం పట్టింది బాగా. పెద్ద నగరాల్లో ఫాస్ట్గా మారారు, ఎందుకంటే అక్కడ గదులు ఎక్కువ ఉంటాయి. తర్వాత వాళ్ళు కొంచెం కాస్ట్ అయినా భరించగలుగుతారు, ఎందుకంటే ఉద్యోగస్తులు వాళ్ళు. మనకు అలా కాదు, మనకి రెక్కాడితే కానీ డొక్కాడదు.
అది
కాబట్టి మనకి కొంచెం సాధక బాధకాలు ఉంటాయి. కాబట్టి మనం నెమ్మదిగా మారుతాం. మారితే మనం నికరంగా మారుతాం. వాళ్ళలాగా విపరీతంగా ఏదంటే అది మారటం కాదు.
ఆ, అదే
మంచి మార్పు మనలో లేటుగా వచ్చినా కూడా చక్కగా లాంగ్ టర్మ్గా ఉంటుంది. సో అందువల్ల నీటిని తర్వాత నేలని సేవ్ చేయాల్సిన బాధ్యత కూడా మనది. నేను ఒక ఆయన యూట్యూబ్లో వీడియో పెట్టారు, అంటే మనలాగా పెద్ద ఆయన, ఆయన కూడా పాపం అగ్రికల్చర్ చేసిన ఆయన, ఆఫ్రికా వెళ్ళిపోతా అంటున్నాడు. ఏంటి కారణం? క్రేజ్ కాదు. ఈ భూమిలో మనం అంటాం కదా సాయిల్ కార్బన్ అంటామే, సత్తువ అంటే దానిలో ఉన్న సత్తువ, ఆ
భూమిలో
అవును, భూమి సత్వం
సత్తువ రోజు రోజుకి తగ్గిపోతుంది అనేక కారణాల వల్ల.
ఎరువుల వల్ల తగ్గి తగ్గిపోద్ది.
మనకి తెలియక చేస్తున్న తప్పుల వల్ల అనేక కారణాల వల్ల తగ్గిపోతుంది.
అప్పుడు మన అంత పవర్ ఇప్పుడు ఎక్కడ భూములు
గతం లేదు కదా ఇప్పుడు.
దానికి చాలా సింపుల్ ఉదాహరణ ఏంటంటే,
అర్థం
జనాలు మేకలు తిరిగి బట్టలు తిరిగి పొలంలోనే ఏ పది కడ్లేనే వేసేవి.
మీరు కొన్ని మట్టిలో విత్తనం అలా విసిరేసి వదిలేసేయండి, అది బ్రహ్మాండంగా మొలుచుకొస్తుంది.
ఇప్పుడు ఏది పొలంలో పది కడ్లు వేస్తారా?
అవును, ఇప్పుడు నువ్వు పెంచుదు కదా,
ఇప్పుడు మన
అదే అంటాను,
అదే
ఇంట్లో పెరటి తోటల్లో
నువ్వు పెంచవు, నేను పెంచను
అదే అంటాను.
పెరటి తోటల్లో మనం గుమ్మడికాయ విత్తనాలు, సొరకాయ విత్తనాలు వేసాం. రోజు మనం స్నానం చేసేప్పుడు మగ్గు నీళ్లు అవి అట్లా పడేస్తుంటాం, అయినా అది దానంతట వస్తుంది. ఎందుకంటే అది నేలలో ఉన్నటువంటి దమ్ము.
అంతే.
బట్ పొలానికి దానికి తేడా ఉంది. ఇక్కడేంటి మనం ఎరువులేసి మందులేసి.
పొడి మొక్క పెరిగినట్టు నువ్వు ఊడిసిన మొక్క పెరగదు.
సో ఆ సబ్జెక్ట్ కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే మేము దానిలో దిగట్లా అందుకే. ఎందుకంటే దానిలో దిగిన మరుక్షణం ఏమవుతుందంటే రెండు సాధక బాధకాలు వస్తున్నాయి.
మీదే ఊరు రేగులు కూడా
ఒకటి లైసెన్సులు, అర్థమైందా? మనం చేసేది మంచి పని అయినా వాడు వచ్చి దీనికి లైసెన్స్ ఉందా దానికి లైసెన్స్ ఉందా అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి తలకాయ నొప్పి. తర్వాత దానిలో నేను ఏదైనా ఒకటి ఇచ్చా బాగుంది, నెక్స్ట్ ఇయర్ పొరపాటున ఏదైనా పొరపాట్లో తప్పు వచ్చింది, మనకి రిలేషన్ చెడిపోతుంది. అందువల్ల మేము విత్తనాలు మందుల జోలికి వెళ్ళట్లా. ఏదున్నా సరే ఇట్లా మాట్లాడుకోవటం, ఏదన్నా మాకు చేతనైన మెషినరీ చేసి ఇవ్వటం, అవి కూడా దగ్గర ఉంటాం అది
ఆ, ఇటు పని ఇది ఇది మంచి పని, మీరు చెప్పింది మంచి పని.
అందుకు. సో అది అందుకని బాగా ఆలోచించుకోండి. మీరు చక్కగా చేసుకుంటే మేమైతే దగ్గర ఉంటాం, ఇక్కడికి వెళ్దాం.
రైతులకు సంబంధించిన పని.
అందుకే మెట్రోలో కూడా పెట్టిన కారణం అది.
ఆహా,
అంటే మా అన్నీ కూడా ఇట్లా రూరల్ ఏరియాస్లోనే
అందుబాటులో అందుబాటులో ఉంటుంది కాబట్టి.
అందుబాటులో ఉంటారు.
పెట్టాలని.
నీరు పంప
అది నీరు పంపు ఇప్పుడు మనకి మిషన్.
అన్ని. అంటే నీరు ఎలాగా
మీకు వాట్సాప్ ఉందా? నా వాట్సాప్ నెంబర్ తీసుకుని పెట్టు, వీడియో అయిపోయింది తీసేస్తాం.
సెల్తేలే సెల్తేలే సెల్తేలే
కాదు, ఇప్పుడు చూడలేదు అక్కడ.
నేను చూడలే అప్పుడు రాలే బో.
సో ఇప్పుడు చూడలేదా?
రాలే, భోజనం చేసి.
ఇదిగోండి ఇప్పుడు చూపిస్తా ఉండండి,
బో.
చూపించారు.
ఆపేయండి.